Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం దేవుడి దగ్గర మనం చేసే దీపారాధన గురించి. అవును ఫ్రెండ్స్, దీపారాధన మనం ఏదైతే చేస్తామో దానికి ఎన్నో రకాల మీనింగ్స్ అనేవి ఉంటాయి. బట్ మనకి వాటి గురించి తెలియక, అవగాహన లేక మనం వాటిని అంతగా పట్టించుకోము. మామూలుగా శ్రద్ధగా దేవుడి దగ్గర దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. ఫ్రెండ్స్, దీపారాధన మనం చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా గమనించారా, మీరు పెట్టిన ఒత్తు ఏదైతే ఉంటుందో అది కొన్నిసార్లు ముందు విడివిడిగా, అంటే మీరు పెట్టే సింగిల్ ఒత్తైనా సరే విడివిడిగా పువ్వు ఆకారం లాగా వస్తుంది. ఎలా అయితే పువ్వుకి పెటల్స్ ఉంటాయో, విడివిడిగా రెప్పలు ఉంటాయో, అలాగే మనం పెట్టిన ఒత్తు ఏదైతే ఉంటుందో దాని చుట్టూ నల్ల నల్లగా అలాగే ఎరడాలుగా అది వేరువేరుగా గుత్తులు గుత్తులాగా వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని పువ్వు ఆకారంగా అంటాం అన్నమాట. సో అలా రావటం కానీ, లేదా మీరు పెట్టిన దీపం ఏదైతే ఉందో అది ఊరికూరికే కొండెక్కపోవటం. దీపాన్ని ఎప్పుడు కూడా దీపం ఆరిపోయింది అని అన్నారు కాబట్టి, సో ఇక్కడ నేను దీపం కొండెక్కుతుంది అని చెప్పేసి మనం మన పూర్వకాలం నుంచి మన పెద్దవాళ్ళు వాడుతున్నారు, అదే నేను ఇక్కడ చెప్తున్నాను. సో దీపం అనేది ఏదైతే ఉందో అది కొండెక్కటం, లేదా ఊరికూరికే మీరు పెట్టిన దీపం ఏదైతే ఉంటుందో అది మధ్యలోనే కొండెక్కేసి ఒత్తు అలాగే దాంట్లో వేసిన నెయ్యి కానీ లేదా నువ్వుని కానీ మీరు దేంతో అయితే దీపారాధన చేస్తారో అది మధ్యలోనే ఉండిపోవటం, ఇటువంటి ఎన్నో రకాల, అలాగే మీరు ఒత్తులు పెట్టినప్పుడు అది పూర్తిగా కాలిపోవటం, ఇటువంటి ప్రతి ఒక్క దానికి ఒక సంకేతం అనేది ఉంటుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా ప్రతి ఒక్క దానికి ఏంటి సంకేతం అనేది తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం దేవుడి దగ్గర దీపారాధన చేస్తామో, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం నిష్ఠగా ఉండాలి. చూడండి, మనం పెట్టే దీపం ఏదైతే ఉంటుందో అది మన అంతరాత్మతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది మనకి మన శాస్త్రాల్లో తెలియచేపరిచి ఉంది. ఒక దేవుడికి భక్తుడికి మధ్యలో మనం చేసేది ఈ దీపారాధన, అలాగే దీపం వెలిగటం, ఒత్తు వెలిగటం. సో దీన్ని మనం ఎంతో నిష్ఠగా అలాగే మనస్ఫూర్తిగా చేయాలి. అలాగే ఎంతో మనం శుభ్రంగా మన దేవుడి గుడి ఏదైతే ఉంటుందో అది ఎంతో నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. అలాగే మనం పెట్టే దీపం ఏదైతే ఉంటుందో కూడా అది కూడా మనం ఎంతో నిష్ఠగా శుభ్రంగా ఉంచుకొని చేయాలి. చాలామందికి చాలా రకాల అలవాట్లు ఉంటూ ఉంటాయి, అవే పొరపాట్లు కూడా. సో ఆ పొరపాట్లు ఏంటో చూద్దాం.
ఎప్పుడు కూడా మనం దీపం అనేది ఏదైతే పెడుతూ ఉంటామో చాలామందికి అలవాటు ఉంటుంది. ఆ దీపాన్ని ఏముంది నిన్నే కదా కడిగాము అని చెప్పేసేసి దాంట్లో ఉన్న ఒత్తులు ఏవైతే ఉంటాయో వాటిని పక్కకు జరిపేయటము, లేదంటే వాటిని తీసేసి పక్కన పెట్టేసి దాంట్లో ఆ ఒత్తుకి సంబంధించిన ఏదైనా నలుపు తగిలి ఉన్నా సరే, దానికి ఒత్తు మనం పెట్టిన దానికి ఏదైనా భాగం దాంట్లో ఉన్నా సరే అలాగే నువ్వుని పోసేసి దీపం అనేది వెలిగించేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఈ విధంగా మీరు చేస్తే కానీ దరిద్రం మీ ఇంట్లో తాండవాడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు పెట్టే దీపం ఏదైతే ఉంటుందో దాన్ని శుభ్రంగా కడిగి పెట్టండి. ఇక అలాగే దాంట్లో మీరు ఇంతకు ముందు పెట్టిన ఒత్తు కానీ దాన్ని ఉంటే తీసేయండి. కాస్త నువ్వుని ఏదైనా మిగిలితే తీసేయండి. చాలామంది నువ్వునే కదా మిగిలింది అని చెప్పేసి దాంట్లోనే పోసేసి మళ్ళీ దీపం అనేది పెడుతూ ఉంటారు. అలా అసలు చేయకూడదు ఫ్రెండ్స్. అలా చేస్తే మీ ఇంట్లో నెగటివిటీ వైబ్స్ అనేవి ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఇక చాలామంది దీపం పెట్టినప్పుడు వాళ్ళకి వాళ్ళ ఒత్తులో ముందు పువ్వు ఆకారం అనేది వస్తుంది. అంటే దీపం మొత్తం వెలిగిన తర్వాత దాంట్లో నువ్వును కానీ నెయ్యి కానీ మీరు పోసింది కంప్లీట్గా వెళ్ళిపోయిన తర్వాత, అయిపోయిన తర్వాత ఆ ఒత్తుకి ముందు భాగం బాగా వెడల్పుగా పువ్వుల ఆకారంగా వస్తుంది. అలా వస్తే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇంకెవరు లేరు. అవును ఫ్రెండ్స్, దాన్ని బట్టి అర్థం ఏంటంటే మీరు చేసిన ప్రతి ఒక్క పూజ ఆ దేవుడికి వెళ్తుందని, మీ మొర ఆ దేవుడు ఆలకిస్తున్నాడని, మీరు డైరెక్ట్గా ఆ దేవుడితో కనెక్ట్ అయి ఉన్నారని చెప్పేసి. ఎందుకు అనంటే ఏ ఇంట్లో అయితే దీపారాధన చేసినప్పుడు పువ్వాకారం వచ్చింది అని అంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క మీ పూజ ఏదైతే ఉందో ఆ దేవుడు స్వీకరిస్తున్నాడు కాబట్టి ఆ పువ్వు ఆకారం అనేది వస్తుంది. తొందరగా పువ్వాకారం అనేది ఎవరికి రాదు. ఒకవేళ వచ్చిందంటే సో మీరు చాలా లక్కీ అన్నమాట. ఇక రెండవది, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ దీపం ఏదైతే ఉంటుందో దేవుడి దగ్గర పెట్టేదాన్ని ఊరికూరికే దాన్ని మార్చేస్తూ ఉంటారు. దాన్ని అస్సలు మార్చకూడదు. ఒక దీపారాధన అనేది ఏదైతే ఉంటుందో మనం నిష్టగా ప్రతిరోజు ఆ దేవుడి దగ్గర మనం వెలిగిస్తాం కాబట్టి దాంట్లో కూడా కొన్ని దివ్యశక్తులు లాంటివి ప్రవేశిస్తూ ఉంటాయి. మీరు కానీ దాన్ని ఊరికూరికే మారుస్తూ ఉంటే ఆ సమయంలో ఎప్పుడైతే అది కాస్త భౌతికంగా అలాగే దానికి దివ్యశక్తులు రా వచ్చే టైంలో మీరు మళ్ళీ మార్చేస్తూ ఉంటే ప్రతిదీ ఒక కొత్త రూపం అనేది ధరిస్తూ ఉంటుంది. కాబట్టి ఏది కూడా మీరు మార్చినా మార్చకపోయినా దీపారాధన చేసే దీపం ఏదైతే ఉంటుందో దాన్ని ఊరికూరికే అస్సలు మార్చకండి. ఒకవేళ మీ దీపారాధన చేసే దీపం పెట్టుకునే ఏదైతే ఉంటుందో అది విరిగిపోయినా లేదంటే కాస్త వంకరపోయినా అలాంటిది ఏదైనా మ్యాక్సిమం ఈ రోజుల్లో విరిగే ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇత్తడిది కానీ లేదంటే వెండిది కానీ వాళ్ళ శక్తికి తగ్గట్టుగా చేసుకుంటారు. ఒకవేళ ఎవరికైనా వాళ్ళ శక్తి తగ్గట్టుగా మట్టి దీపంతోనే పెడుతున్నారు అని అంటే మాత్రం మీరు జాగ్రత్తగా దాన్ని వాడుకోండి.
అలాగే దాన్ని కంటిన్యూగా ఒకే దీపాన్ని పెట్టేటట్టుగా మీరు దాన్ని చూడండి. అప్పుడు క్రమక్రమంగా ఎప్పుడైతే అది పదేళ్ళు ఐదేళ్ళు పైన అయిపోయి మంచిగా దాన్నే వాడటంతో దాంట్లో మనకి దైవ గుణాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఆ దీపారాధనకి ఎంతో అద్భుతమైన శక్తులు కూడా వస్తాయి. వినటానికి ఏదోలా ఉంది కదా, బట్ ఇది నిజం ఫ్రెండ్స్. అలాగే మీరు ఇంట్లో కానీ ఎవరైనా ఒక లాంగ్ టైం నుంచి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ తీసుకొని, లేదా జ్వరం అనేది తగ్గట్లేదు, లేదంటే చేసే ఏ పనైనా సరే సరిగ్గా జరగట్లేదు, నెగటివిటీ వైబ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి అని అనుకున్నప్పుడు, ఒకటి ఎవరైతే ఆరోగ్యపరంగా బాగాలేరో అటువంటి వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు పడుకోబోయే ముందు మీ దీపారాధన చేసే దీపం ఏదైతే ఉంటుందో దాన్ని మంచిగా కడిగేసి నైట్ టైంలో ఒక ఇత్తడి చెంబు కానీ లేదంటే గిన్నె గ్లాస్ ఏదో ఒకటి ఇత్తడిది తీసుకోండి. దాంట్లో చక్కగా మీరు వాటర్ పోసేసి తాగే నీరు ఈ దీపాన్ని తీసి దాంట్లో వేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా వడకట్టుకొని ఆ మనిషికి తాగించండి. మీరే చూడండి, వాళ్ళ హెల్త్లో ఎంతో మంచి మంచి పాజిటివిటీ రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. అలాగే మీ ఇంట్లో కానీ ఎక్కువగా నెగటివిటీ వైబ్స్ ఉంటే మాత్రం మీరు గంగా జలాన్ని తీసుకొని దాన్ని ఒక దాంట్లో పాత్రలో పోసేసి ఈ దీపారాధనని తీసి దాంట్లో వేసేయండి. ఇక నెక్స్ట్ డే ఇళ్ళంతా శుభ్రంగా మీరు చేసుకొని ఊడ్చి తుడిచేసుకున్న తర్వాత మీరు తుడిచే నేలలో కావచ్చు, లేదు అని అంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్క మూలన ఆ నీళ్ళని కానీ మీరు చల్లితే మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క నెగటివిటీ వైపు అనేది ఇట్టే వెళ్ళిపోతుంది. అలాగే మనం కానీ ఏదైనా చెట్టు దగ్గర దీపం వెలిగిస్తున్నాము అని అంటే మాత్రం ఖచ్చితంగా ఆ దీపం పూర్తిగా వెలిగేలాగా మీరు అక్కడే ఉండి చూసుకోవాలి. దీపం వెలిగించేసాం మన పని అయిపోయిందని వచ్చేయద్దు. అక్కడ కానీ మీ దీపం సగంలో అది కొండెక్కినా లేదంటే అలాగే ఉండిపోయినా మీకు ఎంతో నెగటివిటీస్ అనేవి ప్రజెంట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ చెట్టు కాడ దీపం వెలిగించినా ఖచ్చితంగా ఆ దీపం పూర్తిగా వెలిగేలాగా మీరు చూసుకోండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.